హాయ్ అండి అందరికీ, welcome back to my channel my style stitching tips. ఈరోజు వీడియో అయితే సింపుల్గా మనము బోట్ నెక్ బ్లౌజ్ ఏ విధంగా కుట్టుకోవాలో ప్రిన్సెస్ కట్ మోడల్ అండి. వెనకాల అయితే back side triangle shape, back hooks అయితే వచ్చి సింపుల్గా నేను బ్లౌజ్ అనేది కుట్టిన ట్వంటీ మినిట్స్లో మీకు వీడియో అయితే షేర్ చేస్తాను అండి. ఎందుకు అంటే ఇది ఎక్కువ టైం కూడా ఏం పట్టలేదు నాకు, హాఫ్ అన్ అవర్లో పట్టింది. వీడియోని ఎక్కువ నేను స్లోగా కూడా ఏమి స్పీడ్గా కూడా ఏం పెట్టలేనండి, నార్మల్ మూడ్లో పెట్టి మీకు క్లారిటీగా అర్థమయ్యేటట్టు ఈ వీడియో అనేది ఉంటుంది. ఖచ్చితంగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి, ఓకేనా? కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు చూస్తారు కదా, ఇదే బ్లౌజ్ అండి నేను కట్ చేసుకున్నా. మీకు కటింగ్ వీడియో అయితే రాలేదండి, నేను కటింగ్ వీడియో అయితే ఏం తీయలేదు. కొంచెం అయితే ఇది అర్జెంట్ ఉండి నేను కట్ చేసుకున్నా. ఆల్రెడీ నా ఛానల్లో కటింగ్ వీడియో అయితే ఉందండి. నార్మల్గా బోట్ నెక్ అట్లనే ప్రిన్సెస్ కట్ది కటింగ్ వీడియో ఉంది. మళ్ళీ దీన్ని ఎందుకు ఎక్స్ట్రా చూపించడం అని చెప్పేసి జస్ట్ ఎక్స్ప్లెయిన్ చేయలేను, కట్ చేసిన పెట్టేసిన ఇంకా దీన్ని అయితే. ఇప్పుడు స్టిచ్చింగ్ అయితే చూడండి, చాలా వరకు స్టిచ్చింగ్ రాని వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే స్టిచ్చింగ్ వీడియో అయితే పెడుతున్నాండి. నార్మల్ బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియో పెట్టినా కానీ ప్రిన్సెస్ కట్ది స్టిచ్చింగ్ వీడియో అయితే పెట్టలేదు కదా, అందుకని ఈ వీడియో అయితే మీకోసమే. ఇక్కడ నేను బ్యాక్ ఓపెన్ కాబట్టి ఇట్లా నెక్ అనేది సపరేట్గా అయితే కట్ చేసుకుంటున్నానండి. మీరు కట్ చేసుకోకుండా కూడా కుట్టుకోవచ్చు. నేనైతే నాకు బ్యాక్ ఓపెన్ వచ్చింది, అట్లనే ఫ్రంట్ మళ్ళీ ఓపెన్ రాకుండా ఉండాలి కాబట్టి కటింగ్ అయితే నేను ఈ విధంగా నేను ఏ విధంగా అడ్జస్ట్ చేసుకుంటానో అదే విధంగా మనకి ఎట్లా ఓపెన్ వస్తుంది కదండి, ఇక్కడ పైన హుక్ వస్తుంది, వెనకాల మనకి ఏమంటారు హుక్స్ వస్తాయి కదా, బ్యాక్ హుక్స్ కాబట్టి ఈ విధంగా మీరు ఓపెన్ చేసుకున్నా పర్లేదు, డైరెక్ట్ దాన్నే లైనింగ్ మీకు కరెక్ట్గా వెడల్పుగా ఉంటే డైరెక్ట్ పెట్టేసి అయినా కుట్టుకోవచ్చు. నేను ఇక్కడ నాకు ఓపెన్స్ వచ్చినాయి, నేనైతే ఓపెన్ చేసుకున్నా. ఫస్ట్ అయితే లూజ్ కుట్ అనేది పెట్టుకోండి. మీకు స్టార్టింగ్లో చూపించిన కదా నేను ఓపెన్ చేసుకున్న లైనింగ్, మెయిన్ క్లాత్ నాకు కటింగ్ వచ్చింది కాబట్టి ఇది కూడా కట్ చేసుకొని ఈ విధంగా కుట్టుకుంటున్నా. లేదు మెయిన్ క్లాత్ కూడా జాయింట్ ఉందంటే డైరెక్ట్ మనము నార్మల్ బ్లౌజ్ ఏ విధంగా కుడతామో అదే విధంగా కుట్టుకోవాలి. ఇప్పుడు చూస్తారు కదా, నేను ఇక్కడ చుట్టూ లూజ్ కుట్ అయితే పెట్టుకున్నాండి. నెక్ మొత్తము నేను రాంగ్ సైడే పెట్టి లైనింగ్ అనేది కుట్టిన. తిప్పేసుకుంటే ఇట్లా అవసరం లేదండి, డైరెక్ట్ మనము రైట్ సైడ్ నుంచి మెయిన్ క్లాత్ పెట్టి దానిపైన లైనింగ్ పెట్టి కుట్టుకొని లోపలికి తిప్పేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ నెక్ అనేది మళ్ళీ హెమ్మింగ్ పట్టి అయితే పెడుతున్నా, అందుకనే ఈ విధంగా స్టిఫ్గా ఉండాలి నెక్ మంచిగా బాడీ పైన కూర్చోవాలంటే ఖచ్చితంగా మనం ఈ విధంగా ఫస్ట్ లూజ్ కుట్ అనేది పెట్టుకొని చుట్టూరు అయితే కట్ చేసుకున్నా. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ విధంగా షోల్డర్ మిడిల్లో పట్టుకుంటే మనకి ప్లేట్స్ అయితే బ్యాక్ డాట్స్ అయితే వచ్చేస్తాయి. ఈ విధంగా మెజర్మెంట్స్ అంటూ ఏం లేదండి, మనకు బ్యాక్ నెక్ ఒక three four and four inches వరకు అనుకోండి, ఫోర్ ఫోర్ అండ్ హాఫ్ వరకు అయితే వచ్చేస్తుంది.
మీకు పర్టికులర్గా మెజర్మెంటే కావాలంటే నా ఛానల్లో అయితే వీడియో ఉంది, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. ఇదైతే నార్మల్గా బ్లౌజులు అనేటివి నార్మల్గా వచ్చిన వాళ్ళు ఉంటారు, కానీ ప్రిన్సెస్ కట్ కొంచెం రాదని చెప్పేసి కొంచెం నిదానంగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నాండి. అందుకని వీడియో అనేది కొంచెం స్లోగా పెట్టిన, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. మీకు క్లారిటీగా అర్థం కావాలంటే వీడియోని ఎండ్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూస్తే అర్థమవుతుంది. లేదు కొంచెం ఎవరికన్నా తెలుసు ఆల్రెడీ అంటే మీరు కొంచెం స్పీడ్గా కూడా పెట్టుకొని చూడొచ్చు. నేను ఇక్కడ నెక్ కోసము ఇట్లా క్రాస్ పీసులు అయితే కట్ చేసుకున్నాండి. సేమ్ మనము నార్మల్ బ్లౌజ్కి ఏ విధంగా కట్ చేసుకుంటామో నెక్కులకి దీనికి కూడా అదే విధంగా అయితే కట్ చేసుకుంటున్నాను నేను. చూస్తారు కదా. ఇప్పుడు నేను ఫ్రంట్ సైడ్ లోతులు అయితే తీసుకోలేనండి. నేను కట్ చేసుకున్నా, కాకపోతే లోతులు తీయడం మర్చిపోయినా. నాకు ఇప్పుడు మళ్ళీ గుర్తొచ్చి ఈ విధంగా లోతులు అనేది తీస్తున్నా. ఆల్రెడీ రెండు సపరేట్గా కట్ చేసుకున్న ప్రిన్సెస్ కట్ అయితే, కాకపోతే మళ్ళీ లోతులు ఈ విధంగా కూడా తీసుకోవచ్చు. కట్ చేసుకున్న బ్లౌజ్ని కూడా ఇట్లా కరెక్ట్గా పెట్టుకుంటే మనకి లోతులు అనేటివి వచ్చేస్తాయి. చూస్తారు కదా. మీలో ఎవరన్నా కటింగ్ వీడియో చూడని వాళ్ళు ఉంటే చూసేసేయండి, ఇది ఈజీగా అర్థమైపోతుంది. ఇప్పుడైతే నేను స్టిచ్చింగ్ వీడియో ఒకటే పెడుతున్నా. ఆల్రెడీ కటింగ్ వీడియో చూసిండ్రు కాబట్టి స్టిచ్చింగ్ వీడియో పెడదామని చెప్పేసి పెడుతున్నా. ఇప్పుడు ఫ్రంట్ అండి, ఫ్రంట్ నేను ప్రిన్సెస్ కట్ అని చెప్పినా కదా, దానికైతే సపరేట్గా అయితే ఈ విధంగా అయితే వస్తుంది. చూస్తారు కదా, నెక్ పార్టు మనం బ్యాక్ ఏ విధంగా కుట్టుకున్నామో అదే విధంగా ఫస్ట్ అయితే లూజ్ కుట్ అయితే పెట్టుకోండి. మనము లైనింగ్ని అయితే ఎక్కువ గుంజడము ఇట్లా అయితే అస్సలు చేయొద్దండి. మీరు లైనింగ్ని ఏ విధంగా నిదానంగా స్ప్రెడ్ చేసుకుంటూ కుట్టాలి. లాగినట్టు అన్నాం అనుకోండి నెక్ షేప్ అవుట్ అయిపోతుంది. ఒక షేప్ కట్ చేసుకుంటే ఇంకో షేప్ అయిపోతుంది నెక్. ఇది ఎందుకంటే లైనింగ్ మనకి సాగుతుందండి క్లాత్ అనేది. ఒక్కొక్కసారి అయితే మనకి నెక్కులు క్రాస్గా రావడం అట్లా జరుగుతుంది కదా, ఇట్లా గుంజడం వల్లనేనండి. లైనింగ్ ఏ మాత్రం కదపకుండా యాజ్ it ఈజ్గా ఏ విధంగా ఉందో ఆ విధంగా పెట్టి అయితే కుట్టుకోవాలి. అక్కడ నేను ఫ్రంట్ సైడ్ అయితే కుట్టుకున్నా, అంటే లూజ్ కుట్టు పెట్టి నీట్గా ఎక్స్ట్రాస్ అన్నీ తీసేసిన కదా. ఇప్పుడు ఇవి ప్రిన్సెస్ కట్ జాయింట్స్ అండి, మనకు సైడ్స్ ఈ విధంగా అయితే చూసుకుంటున్నాను నేను. క్లాత్ అనేది ఎక్కువ తక్కువ కాకుండా అడ్జస్ట్ అయ్యే విధంగా అయితే చూసుకుంటున్నా. ర్యాండమ్గా కట్ చేసుకున్నాండి. కట్ చేసుకునేటప్పుడు దీన్ని క్లారిటీగా ఏమీ పెట్టుకోలేను, జస్ట్ ఇట్లా పెట్టేసుకొని చుట్టూరా క్లాత్ చూసుకొని కట్ చేసుకున్నా. ఇవి ఇంకొకటండి, అపోజిట్ సైడ్సే ఉండాలి. ఇప్పుడు చూస్తారు కదా, ఇట్లా అపోజిట్ అపోజిట్ ఉండాలి. రెండు ఒకే వైపులు ఉన్నాయనుకోండి ఉల్టా అయిపోతుంది మనకి. ఒకదానికి ఒకటి అపోజిట్ సైడ్స్ ఉంటే కరెక్ట్గా అయితే పెట్టేటప్పుడు కూడా మనకి అపోజిట్లు అయితే వచ్చేస్తాయి బ్లౌజ్కి. ఈ విధంగా దీన్ని కూడా లూజ్ కుట్టు పెట్టుకొని ఎక్స్ట్రాస్ అన్నీ తీసేసుకోవాలి. చూస్తారు కదా, ఈ విధంగా నీట్గా అయితే తీసేసుకున్నా. రెండండి ఈ విధంగా చూసుకోవాలి. చూసుకుంటే రెండు అపోజిట్గా అపోజిట్గా అయితే ఉండాలి, ఒకే సైడ్ ఒకే వైపు అయితే రావద్దు. ఇప్పుడైతే ఇక్కడ చూస్తారు కదా, ఈ వైపునైతే పెట్టుకుంటున్నా. మీరు ఇక్కడ కటింగ్ అయినా చేసుకోవచ్చు, లేదా డైరెక్ట్ మార్కింగ్ చేసుకొని కూడా దాన్ని మళ్ళీ ప్లేట్ లాగా కూడా వేసుకోవచ్చు అండి. కాకపోతే కటింగ్ చేసుకుంటే ఇంకాస్త పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ అయితే ఉంటుందని నేను ఇక్కడ ఈ రెండు సపరేట్గా అయితే తీసుకున్నా. సపరేట్ లేకుండా కూడా మనం జస్ట్ ప్లేట్ లాగా కూడా వేసుకోవచ్చు.
నేనైతే ఫిట్టింగ్ బాగుండాలని చెప్పి కట్ చేసుకున్నా. కొంచెం టైం అయితే పడుతుందండి, కాకపోతే మనకు నీట్ ఫినిషింగ్ ఉంటుంది, ఫిట్టింగ్ కూడా మంచిగా ఉంటుంది ఫ్రంట్ సైడు. అందుకనే ఈ విధంగా ఏ విధంగా కట్ చేసుకున్నానో అదే విధంగా ఇక్కడ కుట్టు అయితే వేసుకుంటున్నా. రెండు కుట్లు అనేటివి ఖచ్చితంగా వేసుకోండి. ఇక్కడ ఇష్టం ఉంటే పైపింగ్ కూడా పెట్టుకోవచ్చండి పైన వైపున, లేదు అంటే నార్మల్గా కూడా వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను పైపింగ్ ఎటువంటి పైపింగ్ అట్లా యూజ్ చేస్తలేను, నార్మల్గా అయితే పెట్టుకున్నా. ఇక్కడ కూడా సేమ్ యాజ్ it ఈజ్గా ముందు ఏ విధంగా కుట్టుకున్నానో అదే విధంగా రెండు వైపులా కూడా కుట్టుకొని రెండు కుట్లు అయితే వేసుకున్నా. కొందరు పైన వైపు నుంచి కూడా ఒక కుట్టు వేసుకుంటారండి, అవసరం లేదు. పైన వైపున బ్యాక్ సైడే రెండు కుట్లు వేసుకుంటే సరిపోతుంది. చూస్తారు కదా, ఫ్రంట్ ఈ విధంగా అయితే వచ్చేసింది. ఇప్పుడు షోల్డర్స్ అనేటివి జాయిన్ చేసుకుంటున్నా. చూస్తారు కదా, ఈ విధంగా పెట్టుకొని షోల్డర్స్ అయితే జాయిన్ చేసుకుంటున్నా. ఫస్ట్ షో షోల్డర్స్ జాయిన్ చేసుకున్నాం అనుకోండి, మనము నెక్కు పట్టీలు అవి పెట్టినప్పుడు నీట్గా అయితే షోల్డర్స్ మంచిగా కనిపిస్తుంది. లేదు నెక్కు పట్టీలు తర ఫస్ట్ పెట్టేసి షోల్డర్స్ జాయిన్ చేసుకుంటే మనకి ఖర్చు పైనకి కనిపిస్తుందండి, షోల్డర్ది ఖర్చు. అట్లా కనిపించకుండా ఉండాలంటే ఫస్ట్ షోల్డర్సే జాయిన్ చేసుకోవాలి. ఈ విధంగా బ్యాక్ ఫ్రంట్ రెండు జాయింట్ అయితే చేసుకోవాలి. నేను రెండు వైపులా ఇక్కడ జాయింట్ అయితే కంప్లీట్ అయిపోయింది నాది, చూస్తారు కదా. ఇప్పుడు ఈ విధంగా షోల్డర్స్ అనేటివి జాయిన్ చేసుకున్నా. ఇప్పుడు హ్యాండ్స్ అనేటివి చూపిస్తా. కుట్టడానికి ఎక్కువ టైం అయితే అస్సలు పట్టదండి. హ్యాండ్స్ కాదు, ఇప్పుడు నెక్ పీసులు అయితే చూపిస్తున్నా. చూస్తారు కదా, నేను క్రాస్ పీసులు ఇందాక కట్ చేసి జాయిన్ చేసి పెట్టుకున్నా కదా. వీటిని మనము ఒక పావు పావు ఇంచు చుట్టూరా మొత్తానికి ఎంత తీసుకున్నాం అంత చుట్టూ పావు పావు ఇంచు వదిలేసుకుని కుట్టుకుంటూ రండి. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత మనము నెక్ బ్యాక్ నెక్ నుంచి స్టార్ట్ చేసుకోవాలండి. ఈ విధంగా ఒక వైపు నుంచి స్టార్ట్ చేసుకొని ఇంకో వైపు నుంచి ఎండ్ చేసుకోవాలి. ఇక్కడ చిన్నగా అయితే కట్ చేసుకుంటున్నా. మీరు ముందే ఉక్కు పట్టి కాజపట్టి పెట్టుకున్నారనుకోండి, చిన్నగా ఫోల్డ్ చేసుకోండి ఈ పట్టిని. లేదు పెట్టుకోలేరంటే డైరెక్ట్ ఈ విధంగా పెట్టుకోండి. చూస్తారు కదా, నేను ఇంకా పెట్టుకోలేను కాబట్టి డైరెక్ట్ ఎంత ఉందో అంత నుంచి పెట్టుకొని ఇక్కడ నిదానంగా అయితే కుట్టుకుంటున్నాండి. మూలలు అనేటివి మనం మూలలు వచ్చేసరికి పాదాన్ని మంచిగా అయితే తిప్పుకోవాలి. క్లారిటీగా జూమ్ చేసి చూపించడానికి ఎవరు లేరండి ఇంట్లో, కెమెరా కూడా నేను జస్ట్ ట్రైపాడ్కి పెట్టి షూట్ చేస్తున్నా. మూలలు ఆల్రెడీ తెలిసిన వాళ్ళే ఉంటారండి మ్యాక్సిమం, ఎందుకంటే నార్మల్ బ్లౌజుకైనా కూడా మనకి ఏదైనా డిజైన్ పెట్టాలంటే ఖచ్చితంగా మూలలు కుట్టడము అవి నేర్చుకునే ఉంటారు కాబట్టి దాన్ని ప్రత్యేకంగా అయితే చూపిస్తలేను. నీట్గా మూలలు అనేవి చూసుకొని మనం ఇట్లా ఈ మూలలు ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడ చిన్న చిన్నగా కటింగ్ అయితే ఇచ్చుకోవాలండి. ఖచ్చితంగా ఈ కటింగ్స్ అయితే ఇచ్చుకోండి. కటింగ్ చేయలేరు అనుకోండి, టక్స్లు అవి పెట్టుకోకపోతే మనకి ఒకవేళ బ్లౌజు రౌండ్గా నెక్కుగా అయితే కనిపించదు, అంటే అది ఎందుకో ఫోల్డ్ అయితే కాదండి నీట్గా. మనం టక్సులు పెట్టుకుంటేనే ఇట్లా క్లాత్ అనేది ఫోల్డ్ చేసినప్పుడు నీట్గా మనం ఏ విధంగా కుట్టుకున్నామో రౌండ్ నెక్ అదే విధంగా వస్తుంది. లేదు అంటే కొంచెం అటు ఇటు అయ్యే అవకాశాలు ఉంటాయి. ఖచ్చితంగా మీరు టక్సులు అనేటివి ఇచ్చుకోండి, మూలలు అవి క్లారిటీగా మంచిగా కనిపిస్తాయి టక్సులు అవి ఇచ్చుకోవడం వల్ల. ఈ విధంగా మళ్ళీ పైన వైపున మళ్ళీ మడుచుకొని కుట్టుకుంటున్నాను నేను.
అదే క్లాత్ని ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చూస్తారు కదా. బ్లౌజు మీరు బకరం కూడా యాడ్ చేసుకోవచ్చండి ఈ ప్లేస్లో. నేను బకరం ఏమి యాడ్ చేస్తలేను, నార్మల్ లైనింగ్ క్లాత్ తోటే క్రాస్గా కట్ చేసుకొని సేమ్ మనము నార్మల్ బ్లౌజ్కి ఏ విధంగా పెట్టుకుంటామో అదే విధంగా పెట్టుకొని ఇట్లా లోపలికి తిప్పేసుకోవడమే. అది అదైనా హెమ్మింగ్ కొంచెం డిఫరెంట్ ఉంటుందండి, ఇది కొంచెం డిఫరెంట్ ఉంటుంది. ఇప్పుడైతే లాస్ట్ వరకు అయితే వచ్చేసిన చూస్తారు కదా ఈ విధంగా. మీరు నచ్చితే హెమ్మింగ్ చేసుకోండి, లేదంటే మళ్ళీ ఒక కుట్టు కొంచెం ఒక హాఫ్ ఇంచ్ వరకు కుట్టు అనేది వేసుకుంటే కూడా సరిపోతుంది. చూస్తారు కదా, నెక్ ఈ విధంగా అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు మళ్ళీ ఉల్టా సైడ్ ఇట్లా మనం చూసుకొని ఒక లూజ్ కుట్టు పెట్టుకోండి. ఇంట్రెస్ట్ ఉంటే హెమ్మింగ్ చేసుకోండి, లేదంటే పర్లేదు. కస్టమర్ దాన్ని బట్టి అండి, వాళ్ళ బ్లౌజ్ కాబట్టి వాళ్ళు ఏ విధంగా చెప్తే మనం ఆ విధంగా చేయాలి. ఇక్కడ నేను హెమ్మింగ్ అయితే చేస్తలేనండి, డైరెక్ట్ కుట్టే వేస్తున్నా. ఈ విధంగా కుట్టు అనేది కూడా కంప్లీట్ అయిపోయింది. చూడ్డానికి కూడా బాగా అనిపించిందండి. హెమ్మింగ్తో అంత అవసరం అయితే లేదనిపించింది, మంచి ఫినిషింగ్ అయితే వచ్చింది. ఇప్పుడు ఉక్కు పట్టి అట్లనే కాజాపట్టి కూడా పెట్టుకుంటున్నా. నాకు నెక్ దగ్గర ఇట్లా క్లాత్ అయితే వచ్చింది లైనింగ్, అదే క్లాత్ని కట్ చేసుకొని ఉక్కు పట్టి అయితే పెట్టుకుంటున్నా. చూస్తారు కదా, మీరు ఫస్టే ఉక్కు పట్టి పెట్టుకున్నా పర్లేదు, తర్వాత పెట్టుకున్నా పర్లేదు. ఇక్కడ నేను ఫోల్డ్ చేసుకొని పైన కొద్దిగా ఫోల్డ్ అయితే చేసుకుంటున్నా. చేసుకొని మళ్ళీ కుట్టుకొని మళ్ళీ అదే పైన మళ్ళీ ఫోల్డ్ చేసి మళ్ళీ ఒక కుట్టు కుట్టుకొని లోపలికి మర్చుకోవడమే. ప్రతి ఒక్కటి చెప్తేనే తెలుస్తుందండి, ఇది కూడా తెలియని వాళ్ళు కూడా ఉంటారు. తెలిసిన వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే ఇది చెప్పాల్సిన అవసరం ఏముంది అని అనిపిస్తుంది, కానీ తెలియని వాళ్ళకు అబ్బాయి ఇది చెప్తే బాగుండు కదా అని చెప్పేసి అనిపిస్తుంది. అందుకే తెలిసిన వాళ్ళకంటే తెలియని వాళ్ళకే ఎక్కువ యూజ్ అవుతుంది కదండి ఇది. అందుకనే నేను ప్రతి ఒక్కటి క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. చూస్తారు కదా, ఇక్కడ ఉక్కు పట్టి అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు కాజా పట్టి, ఉక్కు పట్టి బయట నుంచి కాజా పట్టి లోపల నుంచి తెలిసిందే కదా. ప్రిన్సెస్ కట్కి ఒక్కొక్కసారి నాలుగు హుక్స్ వస్తాయి, ఒక్కొక్కసారి మూడే వస్తాయి, ఇంతకంటే ఎక్కువ రావండి. <laughs> నార్మల్గా ఫ్రంట్ సైడ్ అంటే నాలుగు ఐదు ఖచ్చితంగా ఐదు వస్తాయి. బ్యాక్ హుక్స్కి అయితే మనం పెట్టుకునే దీన్ని బట్టి అండి, ఇప్పుడు నెక్ మనకు డీప్ ఉంది కదా, ఆ డీప్ని బట్టి ఇక్కడ ఎన్ని హుక్స్ వస్తాయో అనేది డిసైడ్ అవుతుంది. దీనికైతే ఫోర్ హుక్స్ వచ్చినాయండి. నేను హుక్స్ అయితే తర్వాత వేసిన, మీకు చూపించలేను, కానీ నేను పెట్టిన కాబట్టి ఫోర్ హుక్స్ అయితే వచ్చినాయి. దగ్గర దగ్గరగా పెట్టుకోవాలండి, బ్యాక్ సైడ్ కదా మనకు కొంచెం వెడల్పు గట్ల పెట్టుకోవద్దు. దీనికి నాలుగు హుక్స్ అయితే పెట్టుకున్నా నేను. ఈ విధంగా మళ్ళీ డబల్ ఫోల్డ్ చేసుకొని కుట్టు అయితే కుట్టుకుంటున్నా. చూస్తారు కదా, ఈ విధంగా కుట్టు అనేది కుట్టుకొని ఇంకొక ఎక్స్ట్రా పావు ఇంచ్ పక్కకైతే మళ్ళీ ఒక కుట్టు వేసుకుంటే రెండు కుట్ల మధ్యలో మనము కాజాలు పెట్టుకోవాలని చెప్పేసి అర్థమవుతుంది. ఈ విధంగా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది కట్ చేసుకున్నా. చూస్తారు కదా, నీట్గా ఉక్కుపట్టి కాజా పట్టి కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ హ్యాండ్స్ చూస్తారు కదా, లైనింగ్ నాకు లైనింగ్ సరిపోలేదండి, నేను ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ చేసుకోవాలి కాబట్టి ఇట్లా జాయింట్స్ అయితే చేసుకుంటున్నా. అదొక సైడు ఇదొక సైడు తీసుకొని బ్లౌజు ఎక్కడ తిరిగి అడ్జస్ట్ అయితే చేస్తా అండి. కొంచెం లైనింగ్ లేని వాళ్ళు ఇంకా అడ్జస్ట్ చేసి కుట్టు అన్నప్పుడు ఖచ్చితంగా అడ్జస్ట్ చేసి కుట్టాలి కాబట్టి ఇక్కడ నేను సపరేట్గా జాయింట్స్ అయితే వచ్చినాయి నాకు ఇంత ఇంత. హ్యాండ్స్ ఒక సైడ్ నుంచి తీసుకున్న క్లాత్ ఉన్న సైడ్ నుంచి ఇంకో సైడ్ నాకు ఇట్లా క్లాత్ అనేది ఉంటే దీనికి ఇక నార్మల్గా హ్యాండ్స్ లాగా అయితే కట్ చేసుకున్న షేప్ కరెక్ట్గా కట్ చేసుకొని ఈ విధంగా మిడిల్లో జాయింట్ అయితే వచ్చింది. దీనికి నార్మల్గా పైన చిన్న పఫ్ అండి, నార్మల్ బ్లౌజే, కాకపోతే చిన్నగా పైన ఎక్స్ట్రా క్లాత్ తీసుకొని ఒక ఐదారు వరకు ఫ్రిల్స్ పెట్టమని చెప్పిండ్రు. సేమ్ యాజ్ it ఈజ్గా వాళ్ళు చెప్పినట్టే నేను ఇక్కడ బ్లౌజ్ అనేది కుడుతున్నా. చూస్తారు కదా, ఇంతకుముందు ఒక బ్లౌజ్ ఒక హ్యాండ్ అయిపోయింది, ఇప్పుడు ఒక హ్యాండ్. దీనికి కూడా అండి సేమ్ మనం జాయింట్స్ ఎట్లా వేసుకుంటామో సైడ్ జాయింట్స్ చంక పార్ట్స్ సేమ్ అదే విధంగా మళ్ళీ పైన వైపున కూడా ఒక కుట్టు అయితే వేసుకోవాలి. నీట్గా ఫ్లాట్గా అయితే ఉంటుంది, లేదంటే మనకు లైనింగ్ అనేది పైనకి ఉబ్బినట్టు అయితే కనిపిస్తుంది. అట్లా కనిపించకుండా పైన వైపు కుట్టేసుకొని ఇప్పుడు సైడ్స్ జాయింట్స్ అయితే వచ్చినాయండి బ్లౌజ్కి. పఫ్ హ్యాండ్స్ కాబట్టి నార్మల్ హ్యాండ్స్కే జాయింట్స్ వస్తున్నాయి, ఇది పఫ్ హ్యాండ్ కాబట్టి జాయింట్స్ అయితే చేసుకోవాలి. ఇక్కడ జాయింట్స్కి నేను ఆల్రెడీ కట్ చేసుకున్నా. నేను ఇది లైనింగ్ అయితే తక్కువ ఉండండి, నాకు మీటర్ కంటే కొంచెం తక్కువ ఉండే. నార్మల్ సైజ్ బ్లౌజే, ఇదేం చిన్న సైజ్ ఏం కాదు కాబట్టి నాకు ఇన్ని జాయింట్స్ అయితే వచ్చినాయి. ఎన్ని జాయింట్స్ ఉన్నా మెయిన్ క్లాత్కి జాయింట్స్ ఏం పడకపోతే ఇంకా అవసరం లేదండి, ఎన్నన్నా వేసుకోవచ్చు లోపల పార్ట్. కొందరైతే లోపల పార్ట్స్ కూడా జాయింట్స్ వద్దంటారు, ఏదో రెండు మీటర్లు మూడు మీటర్లు తీసుకొచ్చినట్టు ఇక్కడ ఎందుకు డా జాయింట్స్ వచ్చినాయి అక్కడ ఎందుకు జాయింట్స్ వచ్చినాయి అని చెప్పి కూడా అడుగుతారు కొంతమంది. కాకపోతే అది కుట్టే వాళ్ళకే తెలుస్తుంది కదా. అక్కడ జాయింట్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. నాకు మెయిన్ క్లాత్కు జాయింట్స్ ఏం బల్లేవని చెప్పినా కదండి. ఇక్కడ చిన్నగా కుట్టు అయితే కుట్టుకుంటున్నా. దీన్ని తిప్పేసుకోవడం అయితే తిప్పేసుకోనండి నేను బ్లౌజ్ని. ఎప్పుడైనా హ్యాండ్స్ నార్మల్గా ఇట్లా అయితే పెట్టుకుంటా, తిప్పేసుకోవడము అట్లయితే చేయను. ఇదే మెథడ్ ఫాలో అవుతండి. హెమ్మింగ్ కూడా ఏం అవసరం ఉండదు దీనికి. తిప్పేసుకుంటే కూడా యూజ్ ఉంటుంది అంటారు కదా ఇట్లా. కాకపోతే నాకు ఎందుకో లైనింగ్ కొంచెం బయటికి వచ్చినట్టు ఏదో లైనింగ్ సాగుతున్నట్టు అనిపిస్తుందండి. ఈ విధంగా కుట్టుకుంటే అసలు ఏది అనిపించదు, మంచి కంఫర్ట్ అయితే ఉంటుంది. మనం బ్యాక్ సైడ్ ఏ విధంగా వేసుకుంటామో సేమ్ అదే విధంగా దీనికంటే బ్యాక్ నేను హెమ్మింగ్ పట్టి అది పెట్టుకున్నాండి. కాకపోతే నార్మల్ బ్లౌజులకి బ్యాక్ పెట్టుకుంటాం కదా అదే విధంగా చూస్తారు కదా, ఇంతే. దీన్ని కుట్టేసుకుంటే సరిపోతుంది. లూజ్ కుట్టు పెట్టుకొని హ్యాండ్స్ జాయిన్ చేసుకుంటే సరిపోతుందండి. తిప్పేసుకుంటే నాకు ఎందుకో సాటిస్ఫాక్షన్ అయితే ఉండదండి. హ్యాండ్స్ కానీ అట్లనే వీపు కానీ కొందరు తిప్పేసి అయితే కుడతారు, కాకపోతే నాకు ఎందుకు అంత సాటిస్ఫాక్షన్ అయితే అనిపించదు. ఏదో కోల్పోయినట్టు లైనింగ్ ఏదో పైనకి లేచినట్టు కొంచెం వేసుకునేటప్పుడు బయటకు వచ్చినట్టు అనిపిస్తుంది లైనింగ్. నేను స్టార్టింగ్లో కొంచెం నేర్చుకునే స్టార్టింగ్లో అట్లనే చేసినండి, ఈజీగా అవుతుంది కదా అని తిప్పేయడం అట్లా చేసినా కానీ ఏందో బ్లౌజు కంటే లైనింగ్ కొంచెం బయటకు వచ్చినట్టు అట్లా కనిపిస్తుంది. అంటే మనకు తెలుస్తుంది లైనింగ్ బయటకు వస్తుంది, ఇట్లా బయటికి కనిపిస్తుంది అని చెప్పేసి. అందుకనే ఇంక అప్పటి నుంచి నేను ఇదే మెథడ్ అయితే ఫాలో అవుతున్నా. నెక్కులు కూడా తిప్పేయడం తక్కువ అండి. ఏదో కాటన్ క్లాత్ స్టిఫ్గా ఉంది అంటేనే నెక్కులు అనేటివి తిప్పేస్తా కానీ నార్మల్గా అయితే తిప్పేయను. ఇక్కడ హ్యాండ్స్ చూస్తారు కదా, రెండు హ్యాండ్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. నాకు ఒక హ్యాండ్ కొంచెం అయితే ఎక్కువ అనిపించిందండి, అందుకనే ఫస్టే నేను పెట్టుకునే ముందే ఈ విధంగా ఒకసారి అయితే చూసుకుంటా. చూసుకొని రెండు సమానంగా ఉన్నాయా లేదా అని చూసుకొని ఎక్స్ట్రా అయితే కట్ చేసుకుంటా. దీనికి నాకు ఎటువంటి మెజర్మెంట్స్ అయితే తీసుకోలేనండి. అసలు బ్లౌజు మెజర్మెంట్ అయితే తీసుకున్నా అంటే నార్మల్గా కుట్టేటప్పుడు ఎటువంటి మెజర్మెంట్ అయితే తీసుకోలేను, డైరెక్ట్ అయితే కుట్టినండి. మెజర్మెంట్ తీసుకున్న తర్వాత బ్లౌజ్ అయితే తీసుకుపోయినరు, కట్ చేసుకున్నా కదా యాజ్ it ఈజ్గా అంతే కదా అని చెప్పేసి నేను బ్లౌజ్ అనేది కంప్లీట్ చేసిన. పర్ఫెక్ట్గా అయితే సెట్ అయిందండి. ఎక్కడ నేను కుట్టేటప్పుడు ఆ బ్లౌజ్ మెజర్మెంట్స్ బట్టి అయితే కుట్ అంటే సైడ్స్ జాయింట్స్ ఇవన్నీ ఏది చూడలేదండి. డైరెక్ట్ నేను ఏ విధంగా కట్ చేసుకున్నానో అదే విధంగా కుట్టుకుంటూ వెళ్ళిపోయినా. ఇక్కడైతే హ్యాండ్స్ అయితే జాయిన్ చేస్తున్నాండి. షోల్డర్ దగ్గర ఒక అటు సైడు నాలుగు ఇటు సైడు నాలుగు చిన్నగా ప్రిల్స్ అండి. ఇప్పుడు ఈ ఈ బ్లౌజులకి ప్రిన్సెస్ కట్కి ఇట్లా హ్యాండ్ అనేది బాగా అనిపిస్తుందండి. ఏ దానికైనా నార్మల్ బ్లౌజులకైనా కానీ ప్రిన్సెస్ కట్ అయినా కానీ చిన్నగా పఫ్ అయితే మంచిగా అనిపిస్తుంది. ఓల్డ్ మోడలే, మన అమ్మ వాళ్ళ జనరేషన్లో ఇది చాలా ఫేమస్. ఎందుకు చెప్తున్నా అంటే మా అమ్మ చిన్నప్పటి ఫోటోలు అవి ఉంటాయి కదండి, వాళ్ళు మ్యారేజ్ అయినప్పటి అప్పటి అప్పట్లో అన్నీ ఇదే మోడల్ బ్లౌజులు ఉన్నాయి. అంటే ఇదే మోడల్ బ్లౌజ్ హ్యాండ్స్ ఉన్నాయి, అంటే బ్లౌజులకి ఇదే మోడల్ ఉన్నాయి మొత్తం హ్యాండ్స్ అనేటివి. అప్పటి ట్రెండ్ ఇప్పుడు మళ్ళీ ట్రెండ్లోకి వచ్చింది, ఓల్డ్ is gold అన్నట్టు అప్పటివన్నీ ఇప్పుడు ట్రెండ్ అవుతున్నాయండి. ఏది కొత్తగా సృష్టించింది ఏది లేదు, అప్పట్లో చేసినవన్నీ ఇప్పుడు మళ్ళీ ట్రెండ్ చేసి మరీ ఏమంటారు <laughs> సెట్ చేస్తారు. ట్రెండ్ అనేది ఆల్రెడీ సెట్ అయిన ట్రెండే మళ్ళీ ట్రెండ్ సెట్ చేస్తున్నారు. చూస్తారు కదా, ఈ విధంగా చిన్నగా పఫ్ అనేది పైన అయితే లేస్తుందండి షోల్డర్ దగ్గర, మంచి లుక్ అయితే ఉంటుంది. రెండో వైపు కూడా అయిపోయింది, చూస్తారు కదా. రెండో వైపు కూడా నేను హ్యాండ్స్ అనేటివి ఈ విధంగా జాయిన్ చేసుకున్నా. ఇప్పుడు వీప్ పట్టి అయితే పెట్టుకోవాలండి. నెక్ సారీ ఫ్రంట్ సైడ్ అట్లనే బ్యాక్ సైడు. నేనేం చేసిన అంటే అది మర్చిపోయి ఇంకా సైడ్ జాయిన్సే కదా వేద్దామని అయితే చూస్తున్నా, కాకపోతే అప్పుడు గుర్తొచ్చింది ఇంకా బ్యాక్ ఇది పెట్టలేను కదా అని చెప్పేసి. తర్వాత అయితే ఇంక ఇప్పుడైతే పెట్టుకోవాలండి. దీనికైతే నేను స్ట్రేట్ పీస్లు అయితే తీసుకొని మనం నెక్ పీసులు ఏ విధంగా జాయిన్ చేసుకున్నామో సేమ్ యాజ్ it ఈజ్గా అదే విధంగా జాయిన్ చేసుకొని సేమ్ సైడ్ కొంచెం మడుపుకొని దానికి పెట్టి కుట్టుకుంటే సరిపోతుంది. చెప్పినంత ఈజీ కాదు అర్థం కావడం అని మళ్ళీ చూపిస్తున్నా దీన్ని కూడా. చూస్తున్నారు కదా, నాకు లైనింగ్ అస్సలు లేదండి, లైనింగ్ తక్కువ ఉంది. ఆ ముక్కలు ముక్కలు జాయిన్ చేసిన చిన్న చిన్న పీసులను కూడా వదలకుండా ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటున్నా. ఇక్కడైతే క్రాస్ పీస్ వచ్చిందండి నాకు, కాకపోతే అసలు లేదు, క్రాస్ పీస్ అయినా పర్లేదు సెట్ చేద్దామని చెప్పి స్టార్టింగ్లో రెండు ముక్కలు క్రాస్ పీస్ పెట్టి మిగతాదంతా స్ట్రేట్ పీస్ అయితే తీసుకున్నా. ఈ విధంగా ఉంటుందండి అడ్జస్ట్ చేయడం అంటే కష్టము.
అందరినీ సాటిస్ఫాక్షన్ చేయాలి. మళ్ళీ బ్లౌజు చిన్నగా ఉన్నా పెద్దగా ఉన్నా వాళ్ళు అనుకున్నట్టు బ్లౌజు రావాలంటే మనము టైలర్స్ మనం కుట్టే వాళ్ళకు కొంచెం ఇబ్బందే కానీ పర్లేదు, ఒకసారి అటు ఇటు అయినా మళ్ళీసారి మన క్లాత్ అనేది మంచిగా ఉంటే సరిపోతుంది. ఒక్కసారి అంటే అడ్జస్ట్ చేస్తాం కానీ ప్రతిసారి తక్కువ క్లాత్ ఇచ్చి అప్పుడు కుట్టినావు కదా అని కూడా అంటారండి. అట్లా కూడా ఒక బాధనే. అప్పుడు సెట్ అయింది ఇప్పుడు ఎందుకు సెట్ కాదు, అప్పుడు కుట్టినావు కదా ఇప్పుడు ఎందుకు కుట్టవు అని కూడా అంటారు. ఏం చేస్తాం మీకు అట్లయితే ఉంది. ఇది బ్లౌజు శారీలోంచి వచ్చిన బ్లౌజ్ కాదండి, అందుకనే నాకు మెయిన్ క్లాత్ ఎక్కువ ఉంది కానీ లైనింగ్ లేదు. మీటరు మనకి తాండ్లో ఇట్లా కట్ చేసుకున్నాం డిజైన్ పీసు, కొంచెం నెరువు కూడా ఎక్కువ వస్తుందండి, అందుకనే నాకు ఎక్కువ జాయింట్స్ అయితే పడలేవు. ఇంకా లైనింగ్ అంటారా తక్కువనే ఉంటుంది ఎట్లా కానీ, అందుకనే అట్లా జాయింట్స్ జాయింట్స్ అయితే వచ్చినాయి. ఇక్కడైతే నేను హెమ్మింగ్ కోసం అయితే పెట్టుకుంటున్నా ఫ్రంట్, అట్లనే బ్యాక్ కూడా. బ్యాక్ అయితే ఏం చూపినండి, ఇక సేమ్ ఫ్రంట్ ఏ విధంగా కుట్టుకుంటున్నామో బ్యాక్ కూడా యాజ్ it ఈజ్గా అదే విధంగా కుట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ బ్యాక్ కూడా అయిపోయింది. నేను నాకు లైనింగ్ లేక నేను మెయిన్ క్లాత్ తోటే వీప్ పట్టి కూడా పెట్టేసిన బ్యాక్ సైడ్. చూస్తారు కదా, ఈ విధంగా కంప్లీట్ అయింది. ఇప్పుడు సైడ్స్ జాయింట్స్ అయితే చేసుకోవాలండి. జస్ట్ మీకు నెక్ ఒకసారి చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నా. చూస్తారు కదా, సమానంగా చూసుకొని ఈ విధంగా నీట్గా అయితే వచ్చిందండి. బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అయింది. ఇప్పుడు సైడ్ జాయింట్స్ అయితే చూపిస్తాండి సింపుల్గా. నేను మెజర్మెంట్ బ్లౌజ్ లేదని చెప్పిన కదా, డైరెక్ట్ అంజాదండి. ఇప్పుడు మనము ఎక్స్ట్రా మనము కుట్లులకి టూ టూ ఇంచెస్ అయితే ఉంచుకుంటాం కదండి, అదే టూ టూ ఇంచెస్ని మిగిలబట్టుకొని నేను ఈ విధంగా సైడ్ జాయింట్స్ అయితే వేస్తున్నా అంతే. దీనికి ఎక్కడ మెజర్మెంట్స్ అయితే నేను తీసుకోలేను. అంటే కుట్టేటప్పుడు కూడా మనం చూసుకుంటాం కదండి, హ్యాండ్ లూజ్ ఎంత, చెస్ట్ లూజ్ ఎంత ఉంది, నడుము లూజ్ ఎంత ఉందని. అవన్నీ ఏవి చూడకుండా డైరెక్ట్గా నేను బ్లౌజ్ అనేది కుట్టేసిన, అది కూడా పర్ఫెక్ట్గా సెట్ అయిందండి. ఎందుకు అంటే మనం కట్ చేసుకునేటప్పుడే మనం ఎంత ఇడిచినామో ఎంత కుట్టుకోవాలని చెప్పేసి మనకు తెలుస్తుంది కాబట్టి దానికి సపరేట్గా మళ్ళీ మెజర్మెంట్ అయితే చేయాల్సిన అవసరం లేదు. అది ఒక్కొక్కసారి అవసరం లేదు, ఒక్కొక్కసారి బ్లౌజ్ బట్టి మెజర్మెంట్ వేసినా కూడా సెట్ కాదు, ఏందో అట్లా ఉంటుందండి. ఒక్కొక్కసారి ఇంకా ఇట్లా టైంకు ఇట్లా లేదు కదా అని చెప్పేసి వేసినా కూడా మంచిగా సెట్ అవుతుంది. ఈ విధంగా సైడ్ జాయింట్స్ కూడా కంప్లీట్ చేసేసుకున్నా. చూస్తారు కదా, నీట్గా స్ట్రేట్గా కుడితే చాలండి. మనము స్ట్రేట్గా కుట్టొచ్చిందంటే పర్ఫెక్ట్గా సెట్ అయిపోయినట్టే, ఎక్కువ అటు ఇటు కాకుండా. ఇంకా ఒక త్రీ త్రీ డా ఏమంటారు కుట్ల వేసుకొని ఈ విధంగా బ్లౌజ్ అనేది కంప్లీట్ చేసుకున్నా. చూస్తారు కదా, ఈ విధంగా ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోయిందండి. నెక్కులు హెమ్మింగ్ ఇష్టం ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు, లేకపోతే అట్లనే పెట్టుకోవచ్చు, ఏం పర్లేదు. చూస్తారు కదా, హ్యాండ్స్ అనేది ఈ విధంగా వచ్చింది. ఓవరాల్గా బ్లౌజ్ లుక్ అయితే ఈ విధంగా ఉంది. ఇంతేనండి వీడియో అయితే సింపుల్గా షేర్ చేసిన, ఎక్కువ అయితే మీకు అవి ఇవి అని చెప్పి కన్ఫ్యూజ్ అయితే చేయలేను. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి. Thanks for watching.